అంటే ఇప్పుడు చాలామందికి giftdeed ఒకసారి ఇచ్చిన తర్వాత సో దాన్ని అప్పుడప్పుడు క్యాన్సిల్ అనేటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. సో జనరల్గా అది గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేయడం అనేది సాధ్యమేనా? ఏ కండిషన్స్ ఉండాలంట?
giftdeed ఒక్కసారి రిజిస్టర్ చేసుకున్న తర్వాత సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దాన్ని క్యాన్సిల్ చేయడం అంటూ అంత ఈజీ కాదండి. అది క్యాన్సిల్ చేయాలనుకుంటే దాంట్లో ముందే ప్రీ డిఫైన్డ్ కండిషన్స్ కొన్ని రాసుకొని ఉంటాం.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ముసలి తల్లిదండ్రులు వాళ్ళ కొడుక్కి నేను out of love and affection gift deed కింద నా ఆస్తి ఇస్తున్నా అని అని giftdeed రాసుకుంటారు. కానీ అదే గిఫ్ట్ డీడ్లో కానీ దానికి ప్రతిఫలంగా ఈ అబ్బాయి ఈ నా కొడుకు నన్ను ముసలి కాలంలో నన్ను బాగా చూసుకోవాలి, నన్ను నా మెయింటెనెన్స్కి ఇంత డబ్బులు ఇవ్వాలి, అది ఇది అని చెప్పి ఆ కండిషన్స్ రాసుకున్నారు అనుకోండి. ఒకవేళ ఈ giftdeed ఇచ్చేసిన తర్వాత అతనికి రిజిస్ట్రేషన్ చేసి ఆ ఇల్లు అతనికి పేరు మీద మారిపోయిన తర్వాత ఆ కొడుకు అనుకున్న ప్రకారం అందులో కండిషన్స్ సాటిస్ఫై చేయక ముసలి తల్లిదండ్రులు ఇంట్లోంచి వెళ్ళగొడతామో లేకపోతే వాళ్ళని చూసుకోకపోవడమో జరిగితే అప్పుడు ఖచ్చితంగా ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసే హక్కు ఈ ముసలి తల్లిదండ్రులకు ఉంటుంది. సో అలాంటి కండిషన్స్ ఆల్రెడీ ఆ giftdeed రాసుంటే they can challenge that gift deed and they can revoke the gift gift deed.
ఓకే
ఏదైతే వాళ్ళు ఇచ్చారో అది మళ్ళీ వెనక్కి తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
అలా కండిషన్స్ లేకుండా వాళ్ళు giftdeed రాసుకుంటే మాత్రం అది క్యాన్సిల్ చేయడం అది సాధ్యం కాదు. అది చాలా కష్టమైన, అది కష్టానుసారమైన పని అది. సో దానికి మనం కోర్టులో కేసు వేసుకొని అది ఫైట్ చేసి కోర్టుని సాటిస్ఫై చేయగలగాలి, ఎందుకు మనం నిజంగా అడుగుతున్నామో ఆ giftdeed క్యాన్సిలేషన్కి అని చెప్పి. సో అది సాటిస్ఫై చేయడం కష్టమవుతుంది. అదే ఈ కండిషన్స్ ముందే ఉంటే ఈ గిఫ్ట్ డీడ్లో అప్పుడు కొద్దిగా ఈజీ అవుతుంది మనకి.
ఫాదర్ ప్రాపర్టీకి సంబంధించి సో చాలామంది సేల్ డీడ్ కాయిన్ చేసుకోకుండా giftdeed చేసుకుంటూ ఉంటారు. సో చాలామంది కూడా భయపడుతూ ఉంటారు giftdeed చేసుకున్న తర్వాత అరే సేల్ డీడ్ చేసుకుంటే అయిపోయేదని. సో ఎందుకు ఎవరైనా ఛాలెంజ్ చేసేటువంటి అధికారం ఉంటుందా? ఎందుకు భయపడుతూ ఉంటారు ఎక్కువ?
అదే ఇందాక నేను చెప్పినట్టు గిఫ్ట్ డీడ్లో జనరల్ ఏంటంటే ఈ కండిషన్స్ ముందే రాసుకుంటే ఇలాంటివన్నీ మళ్ళీ ఫ్యూచర్లో ఛాలెంజ్ చేసి ఇబ్బంది ఉంటుందని చెప్పి ఒక భయం ఉంటుంది. అదే సేల్ డీడ్లో ఏంటంటే మీరు ఇక్కడ ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి కొంటున్నట్టుగా రాసిపడి ఉంటుంది.
ఓకే,
అదే రాసుకుంటాం కదా, సేల్ డీడ్ అంటేనే అమ్ముతున్నట్టు. సో పలానా తండ్రి వాళ్ళ కొడుక్కి సేల్ డీడ్ ద్వారా ఒక ప్రాపర్టీ ఇస్తున్నాడు అంటే వాళ్ళ తండ్రికి ఇతను కొడుకు ఏదో ఒక ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి కొనుక్కుంటున్నాడు అక్కడ మీనింగ్. సో అందులో ఛాలెంజ్ చేస్తే తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇట్లా జనరల్ ఇది ఎప్పుడు చేస్తారంటే నిజంగానే వేరే వారసులు ఉన్నారు, వేరే వారసులు ఉన్నప్పుడు కేవలం giftdeed ద్వారా ఒక పలానా కొడుకు తీసుకుంటే అది రేపటి రోజు ఇలాంటి లీగల్గా సమస్యలు తలెత్తే సమస్యలు ఉన్నాయి కాబట్టి, ఛాలెంజెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అందుకే దానికి భయపడి సేల్ డీడ్ ద్వారానే తీసుకుందాము, కావాల్సి వస్తే నిజంగానే ప్రాపర్టీ కొద్దిగా ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి వీళ్ళు కొనుక్కుంటున్నట్టుగా అది రాయించుకుంటే అది ఇంకా పగడబందీగా ఉంటుంది కదా, ఒకవేళ వారసులు ఎక్కువ ఉన్నప్పుడు ఇది బెటర్ కదా అని చెప్పి చాలామంది సేల్ డీడ్ ప్రతిపాదనకి వెళ్తారు వాళ్ళు.
అవును.
సో సేల్ డీడ్లో ఏంటంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళ నాన్న దగ్గర తీసుకుంటున్నా కూడా దాన్ని ఖచ్చితంగా వాళ్ళ నాన్నగారికి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి అది కొనుక్కుంటున్నట్టు పెట్టుకొని ఇంకా సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ ప్రాపర్టీని వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. సో అది కూడా ఒక విధంగా మంచిదే, ఎందుకంటే giftdeed కంటే సేల్ డీడ్ ఇంకా కొద్దిగా పగడబందీగా ఉంటుంది, వీళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్నట్టు క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది కాబట్టి లీగల్గా దానికి ఎక్కువ శాంక్టిటీ ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి.